అందరికీ నమస్కారం. నా పేరు రమ. అగ్రిమెంట్ వైఫ్ 18వ భాగం. రచయిత నీలిమ గారు. దివాకర్కి ఇవ్వాల్సిన జలకి ఇచ్చేసి కార్ డోర్ ఓపెన్ చేద్దామని హ్యాండిల్ పట్టుకునేసరికి విశాల్ జోబులో ఉన్న ఫోన్ రింగ్ అవుతుంది. తీసి చూసేసరికి డిస్ప్లే మీద ఉన్న నెంబర్ చూసి అప్పుడే తెలిసిపోయిందని అనుకుంటూ నుదుటి మీద వేలుతో రుద్దుకుంటూ ఫోన్ ఆన్ చేసి హలో అంటాడు. కంగ్రాట్స్ డియర్, టెండర్ నీకే వచ్చిందంట కదా, ఇప్పుడే ఫోన్ చేసి డాడీ చెప్పారంటుంది సీమ ఆనందంగా. నువ్వు అసలు ఆయనకి కూతురువేనా అని విశాల్ అడిగిన ప్రశ్నకి అదేంటి అంత మాట అనేసావు అని అడుగుతుంది సీమ చిరుకోపంగా. మరి నేను గెలిచానంటే అర్థం అక్కడ మీ డాడీ ఓడిపోయారని, కానీ నువ్వేమో ఇంత ఆనందంగా ఫీల్ అవుతున్నావు కదా, అందుకే కొంచెం డౌట్ వచ్చిందిలే అని అంటాడు వెటకారం రంగరించి చిన్నగా నవ్వుతూ విశాల్. ఓహో అందుకేనా, ఏముంది డాడీ అయినా ఫ్రెండ్ అయినా ఒకటే కదా ఇద్దరు అని సింపుల్ భుజాలు ఎగరేస్తూ అంటుంది సీమ. కానీ మీ డాడీ కొంచెం అప్సెట్ అయి ఉంటారు, నాకు తెలిసి తప్పులేదులే, ఎందుకంటే ఈ 3-4 ఇయర్స్ నుంచి కూడా ఆ టెండర్ మీకే కదా వస్తుందంట డాడీ చెప్పారు. ఈ ఇయర్ పోయినందుకు కొంచెం అప్సెట్ అయ్యే ఉంటారని అంటాడు విశాల్. అలాంటిదేం లేదు, డాడీ ఫోన్ చేసి చెప్పారు, చాలా హ్యాపీగా ఉంది, నీకే వచ్చింది టెండర్ అని పాజిటివ్గానే మాట్లాడారు నాతో. డాడీ అంత తొందరగా దేనికి అప్సెట్ అవ్వరు, మనకి రావాలని ఉంటే వస్తుంది, మన కష్టాన్ని బట్టి వస్తుందని అనుకునే మనిషి కాబట్టి నువ్వు అలా ఆలోచించకు అని అంటుంది సీమ. అవునా, అలా అయితే మంచిదే, నా ఖాతాలో శత్రువుల లిస్ట్ పెరగకుండా ఉంటారు, ఎందుకంటే ఇలాంటి చిన్న చిన్న వాటికి శత్రువులు ఫీల్ అయ్యి ఏదేదో చేయాలని చూస్తారని అంటూ సరే అయితే నేను ఆఫీస్కి వెళ్తున్నాను, తర్వాత కాల్ చేస్తానని ఫోన్ కట్ చేస్తాడు విశాల్. వెంటనే అతనికి అమ్ముతో ఈ సక్సెస్ని షేర్ చేయాలని అనిపిస్తుంది. కానీ ఎలా అని ఆలోచించి తనతో ఎలాగో పర్సనల్గా ఫోన్ చేసి చెప్పే సందర్భం లేదని ఇంటి ల్యాండ్లైన్కి చేస్తాడు. కనీసం ఇంట్లో వాళ్ళకి చెప్తే అలాగైనా తనకు తెలిసి ఆనందిస్తుందన్న ఆలోచనతో. అతని ఆలోచనకి ఆ దేవుడు తథాస్తని అన్నాడో ఏంటో ల్యాండ్లైన్ ఫోన్ని అమృతనే లిఫ్ట్ చేస్తుంది. హలో అని వచ్చిన అమృత స్వీట్ వాయిస్కి గాడ్ is great, నా విష్ని నెరవేరుస్తున్నావా నువ్వు అని మనసులోనే అనుకుంటూ హలో హలో అమృత గారని అంటాడు విశాల్. అప్పటి వరకు పడుతున్న టెన్షన్ని ఇంకా భరించలేక ఏమైందండి, టెండర్ వచ్చిందా అని అడుగుతుంది దాని గురించి చెప్పడానికి ఫోన్ చేశాడని గెస్ చేసి. ఇంకా మీరు ఎదురొచ్చారు కదా, ఇంకేముందిలేండి మళ్ళీ ప్రత్యేకించి అడుగుతున్నారా అని కావాలనే తనని టీజ్ చేస్తూ అంటాడు విశాల్. పాపం అతనేమో అలా మాట్లాడుతుంటే నేను ఎదురొచ్చినందుకే టెండర్ పోయిందా అన్నట్లుగా అమృత ఫీల్ అయ్యి అదేంటండి అంటే మీకు టెండర్ రాలేదా అని నేను అప్పటికే అమ్మమ్మగారితో చెప్తూనే ఉన్నాను, నేను ఎందుకు అని ఆల్మోస్ట్ ఏడుపు తన్నుకొస్తుంటే జీరబోయిన గొంతుతో అంటుంది అమృత. ఆమె వాయిస్లో వచ్చిన మార్పుకి తను ఎలా ఫీల్ అవుతుందో గ్రహించి అరే అమృత గారు, ఇప్పుడు నేనేమన్నానని మీరు అక్కడ కొలాయి విప్పేసినట్టున్నారు, మీ ఎదురు వల్ల నాకు మంచే జరిగింది, మీరు ఎప్పుడు లక్కీనే కదా.
అని అంటున్నానండి అని అంటాడు విశాల్. అప్పుడు కానీ తన మనసు శాంతించలేదు. అప్పటి వరకు కూడా ఏం జరిగిందో, అతనికి టెండర్ వచ్చిందో లేదో అన్న టెన్షన్లోనే గడిపేసింది. ఇప్పుడు విశాల్ ఆ మాట అనగానే 1000 బల్బులు ఒకేసారి వెలిగినంత ఆనందంగా ఫీల్ అవుతూ, అంటే నిజంగా చెప్తున్నారా? టెండర్ మీకే వచ్చిందని అడుగుతుంది సంతోషంగా ఫీల్ అవుతూ. ఆ అండి, నాకే వచ్చిందని అంటాడు విశాల్. మనసులో మాత్రం ఏంటో పెళ్ళాన్నండి అని పిలిచేవాడిని నేనే అయి ఉంటాను. అందరూ కూడా స్వీటీ, బుజ్జి, డార్లింగ్ అని ముద్దుగా పిలుచుకుంటే నేనేమో అండి అనాల్సి వస్తుందని అనుకుంటాడు. కంగ్రాట్స్ అండి అని అమృత అనేసరికి thank you అండి, మా గ్రానీ అన్నట్టు మీ ఎదురు వల్ల నాకు మంచే జరిగింది. ఎంతైనా మీది మంచి మనసు కదా. ఆ మంచి మనసుతో ఎదురొస్తే ఎవరికైనా మంచే జరుగుతుందిలేండి అని అంటాడు విశాల్. ఆ ఒక్క మాటకి ఆమె మనసు ఎంతో ఉప్పొంగిపోతుంది. ఎవరైనా చిన్న మాట మన గురించి మంచిగా చెప్పినా మనకి ఎంతో ఆనందంగా ఉంటుంది. అలాంటిది మన గుండెల్లో ఉన్న వాళ్ళు, మన మనసులో చోటు సంపాదించుకున్న వాళ్ళు చిన్న మాట అంటే ఎంత ఆనందంగా ఉంటుందో కదా. అలాగే అమృత కూడా తన భర్త గెలుపు కోసం ఎదురు చూసింది. ఇప్పుడు ఆ గెలుపు ఆయనకే వచ్చిందని తెలిసేసరికి ఎంతో ఆనందపడిపోతుంది. మరి ఆ ఆనందం అలానే నిలుస్తుందా లేదా మధ్యలో అవాంతరాలు వస్తాయా అన్నది చూడాలి. భార్యతో ఈ శుభవార్త పంచుకోవాలని అనుకొని ఫోన్ చేశాడు. కానీ ఏం మాట్లాడాలో కూడా తెలియలేదు విశాల్కి. అది ఒక భార్యగా భర్తతో మాట్లాడితే ఏదైనా మాట్లాడొచ్చు, ఎలాగైనా మాట్లాడొచ్చు. కానీ పరిచయం లేని వ్యక్తిగా అంటే ఏం మాట్లాడతాం? చనువు తీసుకోలేము. అలాగని అర్థమైనవి అడగలేము. ఇప్పుడు విశాల్ పరిస్థితి కూడా అలానే ఉంది. సరే అండి, ఇంకా ఉంటాను. ఈ విషయం అమ్మ వాళ్ళతో చెప్తామని ఫోన్ చేశాను. మీరు చెప్పేయండి ఇంట్లో వాళ్ళందరితో. నేను ఆఫీస్కి వెళ్తున్నాను, డ్రైవింగ్లో ఉన్నాను, బాయ్ అని అంటాడు విశాల్. అవునా, మరి డ్రైవింగ్లో ఉండి అలా మాట్లాడకూడదు కదా, వెంటనే ఫోన్ కట్ చేయండి. అలాగే ఎక్కువ స్పీడ్గా కాకుండా కేర్ఫుల్గా వెళ్ళండి. ఆఫీస్కి టైం అవుతుందని చెప్పి స్పీడ్గా వెళ్ళకండి అని అంటుంది అమృత. ఆమె అతని పట్ల తీసుకున్న కేరింగ్కి మురిసిపోతూ, ఓకే అండి, స్లోగానే డ్రైవ్ చేసుకుంటూ జాగ్రత్తగా వెళ్తాను సరేనా? కావాలంటే మీ నెంబర్ నాకు చెప్పండి, మీ ఫోన్కి మెసేజ్ కూడా పెడతాను రీచ్ అయినట్లుగా అని అంటాడు విశాల్. ఇవ్వాలని ఆమెకి ఉన్న ఆ సందర్భం ఎలా ఉంటుందో తెలియక, పర్వాలేదులేండి, మీరు జాగ్రత్తగా వెళ్ళండి చాలని ఫోన్ పెట్టేస్తుంది అమృత. పిచ్చి అమ్ము, భర్తకి నెంబర్ ఇవ్వడానికి ఆలోచిస్తున్నావా? ఎందుకు అలా ఆలోచిస్తున్నావో నాకు తెలుసులే, నేనేమనుకుంటానో అనే కదా నువ్వు ఆలోచిస్తున్నావు అని చిన్నగా నవ్వుకుంటూ డ్రైవింగ్ మీద దృష్టి నిలుపుతాడు. ఈరోజు నీ బాబుని చెకప్కు తీసుకుని వెళ్ళాలి. నీకు క్యారియర్ కట్టేశాను. సాయంత్రం ఇంటికి వచ్చాక కొంచెం ఇంట్లో పనైనా చేసి తగలడు. మేము వచ్చేసరికి ఏ టైం అవుతుందో ఏంటో అని అంటుంది కాంతం.
బా నాకు ఇంకా పెళ్లి కాలేదు, బాబు ఎక్కడి నుంచి వచ్చాడని అంటుంది సుప్రజ వెటకారంగా. ఈ మధ్య నీకు బాగా వెటకారం ఎక్కువవుతోంది మరి. ఏం చేస్తున్నావో తెలియటం లేదు. ఇంకెవరు నాకు తగలడ్డాడుగా, మందులైపోయాయంట అని అంటుంది లెక్క చేయనట్లుగా. సరేలే వెళ్తే వెళ్ళు నాకేంటి, కానీ నేనైతే ఇప్పుడు కాలేజీకి వెళ్తున్నాను. సాయంత్రం తొందరగా వచ్చి నువ్వు చెప్పిన పనులు చేయాలంటే మాత్రం అవ్వదు. వచ్చాక నువ్వే చేసుకో, లేదంటే రేపు ఉదయం చేసుకో. అంత హడావిడిగా చేయాల్సిన అవసరం ఏమీ లేదు కదా అని వెళ్ళిపోతుంది సుప్రజ. ఇంతకు ముందు ఆ నష్టజాతకురాలు ఇంట్లో ఉండేది. ఏ పనైనా చచ్చినట్టు చెక్కబెట్టేసేది. ఇప్పుడు అది లేని దగ్గర నుంచి నాకు ఈ పని అంతా అంటగట్టేసింది. అది ఉన్నప్పుడు తెలియలేదు కానీ ఇప్పుడు తెలుస్తోంది పని చేయాలంటే ఎంత కష్టమో. అది చేస్తుంది కదా అని దీనికి ఎలాంటి పనులు చెప్పకుండా కష్టమైనా తెలియకుండా పెంచితే ఇప్పుడు ఏదైనా చేయమని అడిగేసరికి తిరిగి నాకే నాలుగు నీతులు చెప్తోందని వంటగదిలోకి వెళ్ళిపోతుంది కాంతం వంట చేయడానికి. బయటకు వెళ్ళిన సుప్రజ కొంచెం ముందుకు అంటే సెంటర్కి వెళ్ళి ఆటో ఆపుతామని రోడ్ సైడ్ నిల్చొని చూస్తుంటే ఆమె ముందు ఆగుతుంది ఒక బెంజ్ కార్. ఎవరిదబ్బా ఈ కార్ అని అనుకుంటూ ఉండగానే ఆ కారులో నుంచి దిగుతాడు ఇంతకు ముందు లిఫ్ట్ అడిగిన, కాదు కాదు అడగకుండా తీసేసుకున్న అబ్బాయి. హాయ్ అండి అని అంటూ చిరునవ్వుతో సుప్రజని విష్ చేస్తాడు ఆ అబ్బాయి. నువ్వా అని అంటూ అతని వైపు అతను తెచ్చిన బెంజ్ కార్ వైపు మార్చి మార్చి చూస్తూ ఆ రోజు తను మాట్లాడిన మాటలు గుర్తు చేసుకుంటుంది సుప్రజ. అంటే గురుడు చెప్పినవన్నీ నిజమే అన్నమాట, బాగానే ఉంది అని మనసులో అనుకుంటుంది. మీరెక్కడికో వెళ్తున్నట్టున్నారు, if you don't mind నేను మిమ్మల్ని డ్రాప్ చేయొచ్చా అని అడుగుతాడు. నో, ఇప్పుడు నేను మిమ్మల్ని అడగలేదు కదా అని ముఖం తిప్పేస్తుంది. హలో, ఆ రోజు నాకు అవసరం ఉంది కాబట్టి మిమ్మల్ని అడగకుండానే దౌర్జన్యంగా లిఫ్ట్ తీసేసుకున్నాను. అలాగే ఇప్పుడు మీరు అడగకుండానే మీకు లిఫ్ట్ ఇచ్చి హెల్ప్ చేస్తాను. చెల్లుకు చెల్లు అయిపోతుంది కదా అని అంటాడు ఆ అబ్బాయి. అయినా నువ్వు లిఫ్ట్ ఇస్తానంటే నేను రావాలా ఏంటి అని అంటుంది సుప్రజ కోపంగా. కానీ మనసులో మాత్రం ఆ కారు ఎక్కాలని కోరికగా ఉన్నా. ఇంత మంచి కారు ఎవరైనా ఎక్కే అవకాశం వస్తే ఎగురుకుంటూ మరీ వస్తారు. కానీ మీరేంటి ఫోర్స్ కొడుతున్నారు? మీరేమన్నా సరే మర్యాదగా వచ్చి మీరు ఎక్కితే సరాసరి, లేదంటే నా స్టైల్లో నేను కారు ఎక్కిస్తానని అంటాడు బెదిరిస్తూ. ఏంటయ్యా నీ దబాయింపు? ఆ రోజు అలాగే నేను వద్దన్నా వినకుండా లిఫ్ట్ అంటూ బలవంతంగా నా బండెక్కి కింద పడేశావు. దానివల్ల నేను వెళ్ళాల్సిన పని కూడా ఆగిపోయింది. ఈ రోజు కూడా మళ్ళీ నా మీద దబాయింపు చేస్తున్నావా అని అంటుంది సుప్రజ ఏమాత్రం తగ్గకుండా. చెప్పాను కదండి ఆ రోజు నా అవసరం అలాంటిది అని. కోట్ల మీటింగ్ ఎలా వదులుకోమంటారు? ఏ మీరు మాత్రం రూపాయి వస్తుందంటే వదులుకుంటారా? సర్లేండి, ఈ డిస్కషన్ అంతా కార్లో కూర్చొని మాట్లాడుకుందాం కానీ రండి అని చెప్పి బలవంతంగా ఆమె చేయి పట్టుకుని తీసుకెళ్లి కార్లో కూర్చోపెడతాడు. మూతి తిప్పుకుంటూనే కార్లో కూర్చొని ఇంతకీ తమరి పేరేంటో అని అడుగుతుంది. I am Krishna, అందరూ క్రిష్ అని అంటారు అంటాడు స్టైల్గా భుజాలు ఎగరేస్తూ. అబ్బో అందుకే అన్నమాట కృష్ణ దగ్గర ఉన్న లీలలన్నీ మీ దగ్గర కూడా ఉన్నాయి. అందరినీ మాయ చేసి బాగానే పడేయడం అలవాటు అనుకుంటా. పేరులో ఉన్న క్యారెక్టర్ని సార్థకం చేసుకుంటున్నారు కదా అని అంటుంది. Thank you, thank you, ఏదో మీ అభిమానం అని అంటాడు నవ్వుతూ. హలో, నీ మైండ్ ఏమైనా దొబ్బిందా ఏంటి? నేను నిన్ను పొగడలేదు తిట్టానని అంటుంది ముఖం చిరాగ్గా పెడుతూ. ఏదోలేండి, మీకది తిట్టులా అనిపించినా నాకు పొగడ్తలాగే అనిపించిందని తనతో మాట్లాడుతూనే డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. సాధారణంగా అమ్మాయి పక్కనుంటే దొంగ చూపులు చూడటం, కావాలని టచ్ చేయడం అందరూ చేస్తూ ఉంటారు. అలాంటివన్నా సుప్రజకి బాగా తెలుసు. కానీ ఇతను చాలా డీసెంట్గా అనిపించాడు ఆమె కళ్ళకి ఆ కాసేపట్లో. కాసేపటికి కార్ కాలేజ్ ముందు ఆగగానే, ఎప్పుడైనా నేను కనిపిస్తే కొంచెం నవ్వుతూ మాట్లాడడానికి ట్రై చేయండి. ఆ రోజే బలవంతంగా లిఫ్ట్ ఇచ్చాను అని కోపం పెంచుకోకుండా అని అంటాడు కృష్ణ నవ్వుతూ. ఏమీ చెప్పకుండానే తిన్నగా కాలేజ్లోకి వెళ్ళిపోతుంది సుప్రజ. వెళ్తున్న ఆమె వైపే 2 నిమిషాలు చూసి అక్కడి నుంచి కార్ని స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతాడు కృష్ణ. మేనేజర్ స్టాఫ్ అందరికీ మీటింగ్ అరేంజ్ చేయి, 15 మినిట్స్లో అందరూ కూడా అక్కడ రెడీగా ఉండాలి. ఆ ఏర్పాట్లేవో చూసుకో ముందు అని అంటాడు విశాల్ మేనేజర్తో. ఓకే సార్ అని బాస్ ఆజ్ఞ మేరకు ఆ పనిలో పడతాడు. అన్నట్లుగానే 15 నిమిషాల్లో వచ్చి మొత్తం రెడీ సార్ అని అంటారు మేనేజర్ పద్మనాభం. ఓకే అని చెప్పి అతని ఫోన్ తీసుకొని ఒక హ్యాండ్ ప్యాంట్ జోబులో పెట్టుకొని ఒక చేత్తో ఫోన్ తిప్పుతూ చాలా స్టైలిష్గా ఫుల్ యాటిట్యూడ్గా మీటింగ్ హాల్లోకి ఎంట్రీ ఇస్తాడు విశాల్. బాప్రే, ఏమున్నాడురా బాబు, ఇలాంటి వాడు లవర్గా హబ్బీగా వస్తే జీవితాంతం దాసోహం అయిపోవచ్చని అమ్మాయిలందరూ కూడా అనుకుంటుంటే, ఆ మీటింగ్ హాల్లో ఉన్న అమ్మాయిలందరూ వాళ్ళ బాస్ వైపే గుడ్లు మిటకరించి మరీ చూస్తుంటే అతని వైపు జెల్సీగా ఫీల్ అవుతూ చూస్తుంటారు అబ్బాయిలందరూ. అయితే వీళ్ళందరూ ఇలా రకరకాలుగా ఆలోచిస్తుంటే ఒకరు మాత్రం గుటకలు మింగుతూ భయంగా చూస్తూ ఉంటారు విశాల్ వైపు. ఎందుకో మరి అతనికే తెలియాలి. నాకేం సంబంధం లేదన్నట్లుగా వచ్చి అతని సీట్లో కూర్చొని విష్ చేస్తున్న వాళ్ళందరినీ కూర్చోమని చేత్తోనే చెప్తాడు విశాల్. అందరూ కూర్చోగానే అందరి వైపు ఒకసారి కళ్ళతోనే స్కాన్ చేసేసి ఉదయం టెండర్ గెలిచిన విషయం చెప్తాడు విశాల్. వావ్, కంగ్రాట్స్ సార్ అని అందరూ ఏకకంఠంతో అంటుంటే చిన్న స్మైల్ ఇచ్చి నో మెన్షన్ అని అంటాడు గంభీరంగా. నేను ప్రాజెక్ట్ డీటెయిల్స్ చెప్తాను, అందరూ శ్రద్ధగా వినండి అని చెప్పి ఉదయం టేకప్ చేసిన ప్రాజెక్ట్ ఫుల్ డీటెయిల్స్, వర్క్ ఎలా చేయాలి, ఏ టైంలో చేయాలి, చేసిన వాళ్ళకి బెనిఫిట్స్ ఏంటి, మొత్తం కూడా వివరంగా గంటలో చెప్తాడు విశాల్. ఈ ప్రాజెక్ట్కి ఎవరెవరు వర్క్ చేయాలి కాసేపట్లో మేనేజర్ వచ్చి మీకు చెప్తారు. వాళ్ళు అందరూ ఫుల్ డెడికేషన్తో ఉండాలి. అలాగే లీవ్స్ పెట్టకూడదు. ఒకవేళ ఇంకా ఎమర్జెన్సీగా మీకు లీవ్స్ కావాలన్నా ముందుగా ఇన్ఫార్మ్ చేయాల్సి వస్తుంది. వీటన్నిటికీ మీకు అభ్యంతరం లేకపోతే మీరు ఆ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. Your wish. అలాగే ఈ ప్రాజెక్ట్లో చేసిన వాళ్ళకి డబుల్ బెనిఫిట్స్ ఉంటాయి. అవి ఏంటనేది తర్వాత చెప్తానని అందరి వైపు చూస్తూ అంటాడు విశాల్. ఓకే సార్ అని అందరూ అనగానే.
Okay, go to your work అని అంటాడు. మిస్టర్ సందీప్, మీరు వెయిట్ చేయాల్సి ఉంటుందని అంటాడు విశాల్ వెళ్తున్న అతన్ని ఆపుతూ. అందరూ అతని వైపు ఒకసారి చూసి అక్కడి నుంచి వెళ్ళిపోగానే నాకు ఇతని వర్క్ డీటెయిల్స్, శాలరీ డీటెయిల్స్ మొత్తం కూడా ప్రింట్ కావాలని మేనేజర్ వైపు చూసి చెప్తాడు విశాల్. ఓకే సార్ అని చెప్పి హడావిడిగా వెళ్ళి 5 నిమిషాల్లో అతను అడిగిన డీటెయిల్స్తో విశాల్ ముందు ఉంటాడు పద్మనాభం. అప్పటికే సందీప్కి దివాకర్ ద్వారా విషయం తెలియడంతో విశాల్ వస్తే ఎలా రియాక్ట్ అవుతారో కూడా అన్న భయం ఫుల్గా వచ్చేసింది. ఇప్పుడు అతని డేటా మొత్తం తీసేసరికి ఇంకా గొంతు తడారిపోయి కళ్ళల్లో భయం స్పష్టంగా కనిపిస్తుంది. ఈ గండం గట్టెక్కేలా చూడమని, అలా చేస్తే భారీ మొత్తంలో దైవానికి సమర్పించుకుంటానని మనసులోనే అనుకుంటున్నాడు సందీప్. కానీ తప్పులు మనం చేసి దేవుణ్ణి ప్రార్థిస్తే లాభం ఏముంటుంది? ఆ విషయం ఎప్పటికి తెలుసుకుంటారో తప్పు చేసిన వాళ్ళందరూ. నీకు దివాకర్ తెలుసా? ఎలా తెలుసు? ఎప్పటి నుంచి తెలుసు అని సూటిగా ఎలాంటి సుత్తి లేకుండా అతని కళ్ళల్లోకి చూస్తూ అడుగుతాడు విశాల్. తెలియదు సార్ అని అంటాడు చిన్నగా కొంచెం భయంగానే. ఓకే, అయితే ఇది చూడని చెప్పి అతని ఫోన్లో ఉన్న ఒక పిక్ని తీసి చూపించేసరికి నోట మాట రాదు సందీప్కి. అదేంటంటే ఆ పిక్లో సందీప్ ఇంకా దివాకర్ ఇద్దరు ఒక రెస్టారెంట్లో టేబుల్ దగ్గర కూర్చొని మాట్లాడుకుంటున్న ఫోటో. ఇప్పుడు కూడా నీకు తెలియదంటావా? లేదంటే ఆ ఫోటోలో ఉన్నది నేను కాదు అంటావా అని విశాల్ అడుగుతాడు గట్టిగా. అప్పటికే అందరినీ పంపించేసి సందీప్ని ఒక్కరిని ఎందుకు లోపలుంచారని స్టాఫ్ అందరూ బుర్ర బద్దలు కొట్టుకుంటుంటే ఇప్పుడు విశాల్ అరిచిన అరుపులకి ఏదో జరుగుతుందని టెన్షన్గా కొంతమంది, క్యూరియాసిటీగా కొంతమంది వాళ్ళు చేస్తున్న వర్క్ ఆపేసి మరీ మీటింగ్ హాల్ వైపు చూస్తుంటారు. దొరికిపోయిన దొంగ ఇంకేం మాట్లాడతాడు? ఏమీ రాని మౌనమునిలా నుంచొని భయంగా చూస్తుంటాడు విశాల్ వైపు. అన్నం పెట్టిన వాళ్ళకి కన్నం పెట్టే నీలాంటి వాళ్ళని ఏం చేసినా పాపం లేదు. బ్లడీ ఈడియట్, డబ్బుల కోసం ఎంత మోసం చేయడానికైనా కూడా దిగజారిపోతారు కదా మీరు అని విశాల్ చాలా సీరియస్గా అడుగుతాడు. ఏంటి, నా ఆఫీస్లో పనిచేస్తూ నమ్మకస్తుడిగా అందరి దగ్గర మంచి మార్కులతో నటిస్తూ టెండర్ ఫైల్ కొటేషన్ తెలుసుకొని దివాకర్ డబ్బులకి అమ్ముతావా అని చాచిపెట్టి చెంప మీద ఒకటి కొట్టేసరికి ముల్లోకాలు కనిపిస్తాయి సందీప్కి. అది చాలదన్నట్లు అతని షర్ట్ కలర్ పట్టుకొని ఇంకొక దెబ్బ వేసేసరికి కింద పడిపోతాడు. సారీ సార్, నేను డబ్బుల కోసం చేయలేదు సార్. అతను నన్ను బ్లాక్మెయిల్ చేశారు. అతను చెప్పిన పని చేయకపోతే నా ఫ్యామిలీని టార్గెట్ చేస్తామన్నారు. అందుకే భయపడి చెప్పాను కానీ డబ్బుల కోసం కాదు సార్ అని అంటాడు సందీప్. ఇంకా నువ్వు చెప్పే మాటలు నమ్మడానికి నేనేమైనా చేతకాని వాడిని అనుకుంటున్నావా? నువ్వు వాడితో చేతులు కలిపిన విషయం నాకు ఇప్పుడు కాదు, మీరిద్దరూ కలిసి చేయాలనుకున్న మొదటి రోజే నాకు తెలుసు. కానీ ఎంతవరకు నువ్వు చేయగలవో, ఎంతవరకు తెగిస్తావో చూద్దామని ఇప్పటి వరకు చూసి చూడనట్టుగా ఉన్నాను. కాదు కాదు, ఉన్నట్టు నటించానని అంటాడు విశాల్. ఇంకా ఏంటి, నేను లేనప్పుడు మేనేజర్తో పాటు నా రూమ్లోకి వచ్చి ఒక ఫైల్ వెతుకుతున్నట్లుగా వెతికి టెండర్ ఫైల్ ఫొటోస్ తీసావని నాకు ఆ రోజు సాయంత్రమే తెలుసు. కానీ నువ్వేం చేస్తావా అని నీ మీద స్పై చేయడం మొదలుపెట్టాను. నేను అనుకున్నట్టుగానే నువ్వు చేసేసరికి నాకు ముందు కోపం వచ్చింది. కానీ తెలియనట్లే సైలెంట్గా ఉంటూ కావాలని ఇదే ఆఫీస్ నుంచి సెకండ్ టెండర్ కూడా అప్లై చేశానని విశాల్ ఒక్కొక్కటిగా చెప్తూ ఉంటే షాక్గా చూస్తూ ఉంటాడు సందీప్. ఏంటి, నీ ఫ్యామిలీని టార్గెట్ చేస్తానని బెదిరించాడా? అసలు మీరిద్దరు ఫ్యామిలీ ఫ్రెండ్స్ అన్న విషయం కూడా నాకు తెలుసని విశాల్ అనేసరికి ఈసారి డీప్ షాక్లోకి వెళ్ళిపోవడం సందీప్ వంతే కాకుండా మేనేజర్ వంతు కూడా అయ్యింది. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. Thank you so much for watching.